Hello everyone. So ఇవాళ మనము diabetic neuropathy అంటే ఏంటో తెలుసుకుందాం. అంటే డయాబెటీస్ వల్ల ఎలాంటి కాంప్లికేషన్స్ అవుతాయి, దీనివల్ల సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో మనం చూద్దాం. సో ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ఛానల్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. So let's go into the topic. So diabetes neuropathy అంటే ఇది ఒక దీర్ఘకాలికంగా డయాబెటీస్ షుగర్ ఎవరికి ఉందో వాళ్ళకి పెరిఫరల్ నర్వ్స్ దగ్గర కొన్ని చేంజెస్ అవుతూ ఉంటాయి. అంటే నర్వ్ డ్యామేజ్ అవ్వడం వల్ల కానీ ఆర్ కొన్ని మెకానిజమ్స్ ఉంటాయి, లైక్ సార్బిటాల్ పాత్వే ద్వారా, పాలియాల్ పాత్వే ద్వారా మనకి సార్బిటాల్ తత్వం ఎక్కువైపోతుంది. అంటే మనకి కెమికల్ రియాక్షన్లో చూసుకుంటే గ్లూకోజ్ ఎక్కువ అవడంతో ఆల్డోస్ రిడక్టేజ్ అన్న ఒక ఎంజైమ్ క్యాటలైజ్ తోటి అది సార్బిటాల్ లాగా మారుతుంది. ఈ సార్బిటాల్ అనేది సెల్స్కి కానీ లైక్ నర్వస్ టిష్యూస్కి చాలా హార్మ్ఫుల్ ఉంటుంది. సో దీనివల్ల సెల్ డ్యామేజ్ అవుతుంది అండ్ దీంతో పాటు బ్లడ్ సప్లై కూడా నరాలకి బాగా తగ్గిపోతుంది. అంటే యాంజియోజెనిసిస్ అవ్వకుండా అది బ్లడ్ వెసల్స్ అనేవి బ్లాక్ అవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల నరాలకు అందాల్సిన బ్లడ్ సరిగా అందకుండా బ్లడ్ ఫ్లో తగ్గిపోవడం, న్యూట్రిషన్ తగ్గిపోవడం, సో ఓవరాల్గా నర్వ్స్ అనేది డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. స్లోలీ వీళ్ళకి diabetic neuropathy symptoms అన్నీ వచ్చేస్తూ ఉంటాయి. సో డయాబెటిక్ న్యూరోపతిలో టూ త్రీ టైప్స్ ఉంటాయి. అదేంటి అంటే peripheral neuropathy, autonomic neuropathy and focal neuropathy ఉంటాయి. సో ఈ three types of diabetic neuropathy ఉంటాయి. ఫస్ట్ పెరిఫరల్ సెన్సరీ న్యూరోపతి అంటే ఇందులో సిమ్టమ్స్ పర్టికులర్లీ చూస్తే pins and needles pricking sensation, తిమ్మిరి రావడము, చీమలు పాకినట్టు అనిపించడం, షాక్ కొట్టడము ఆర్ టచ్ చేస్తే మొద్దు పారిపోవడం. సో ఇలాంటివన్నీ సిమ్టమ్స్ ఉంటాయి. సెకండ్ టైప్ వచ్చేసి ఆటోనామిక్ న్యూరోపతి. ఆటోనామిక్ న్యూరోపతిలో వాళ్ళకి బీపీ రెగ్యులేషన్ డిస్ఫంక్షన్ అవుతుంది, హార్ట్ రెగ్యులేషన్ డిస్ఫంక్షన్ అవుతుంది. అంటే వాళ్ళు కూర్చుని లేచినప్పుడు వాళ్ళకి బ్రీతింగ్ ప్రాబ్లం రావచ్చు, బీపీ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ అవడం తక్కువ అవడం, హార్ట్ రేట్ కూడా కంట్రోల్లో ఉండకపోవడం, అంటే హార్ట్ రేట్ ఎక్కువ అవడం తక్కువ అవడం, కూర్చుని లేచినా కానీ లేకపోతే నుంచుని పడుకున్నా కానీ వాళ్ళకి హార్ట్ మీద కంట్రోల్ పోతుంది. అండ్ చెమటలు రావడము, సింకోపల్ అటాక్ అంటాం, అంటే కళ్ళు తిరిగి పడిపోవడం, ఇట్లాగ రకరకాలుగా ఆటోనామిక్ డిస్ఫంక్షన్ అవుతుంది. ఇంకొకటి ఫోకల్ న్యూరోపతి. ఇందులో వాళ్ళకి మజిల్ వీక్నెస్ కానీ, బాగా సివియర్ పెయిన్ రావడము ఆర్ మజిల్ బల్క్నెస్ తగ్గిపోవడం, అది కాళ్ళకు రావచ్చు, చేతులకి ఎక్కడికైనా రావచ్చు. సో ఇది ఫోకల్ న్యూరోపతి ఉంటుంది. సో ఇందులో మనకి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ షుగర్ అనేది ఫ్లక్చుయేషన్స్ ఎక్కువగా అవ్వకుండా, అంటే వాళ్ళకి క్రమం పద్ధతిగా వాళ్ళు షుగర్స్ అనేది హెచ్బిఏవన్సి సిక్స్ పాయింట్ ఫైవ్ యావరేజ్గా మెయింటైన్ చేసుకోవాలి.
టైమ్లీ మెడికేషన్ తీసుకోవడం, కార్బోహైడ్రేట్ రిచ్ ఫుడ్ తగ్గించుకోవడం, ఫ్రక్టోజ్ కంటైనింగ్ అంటే హై గ్లూకోజ్ ఇచ్చే ఫ్రూట్స్ అవి తగ్గించుకోవడం. సో వీటి వల్ల మనకి షుగర్ స్పైక్స్ లెవెల్స్ కూడా తగ్గిపోతూ ఉంటాయి. యావరేజ్గా మనము చూస్తుంటే ఇండియన్ పాపులేషన్స్లో almost fifty to seventy percent మంది డయాబెటీస్ లోన్ అవుతూ ఉంటారు. సో వీళ్ళకి డయాబెటీస్ ఎలా కంట్రోల్ చేసుకోవాలంటే వాళ్ళకి రీసెంట్గా వచ్చిన ఒక డివైస్ ఏంటంటే కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటర్, సీజిఎం అని. సో మనకి ఆల్రెడీ ఇళ్లలో ఒక డయాబెటీస్ గ్లూకోజ్ చెక్ ఉంటుంది. డైలీ మార్నింగ్ మనం చెక్ చేసుకోవచ్చు, ఫాస్టింగ్ కానీ పోస్ట్ లంచ్ కానీ అది ఆల్రెడీ బ్లడ్ టెస్ట్ చేసుకోవచ్చు. ఇంకొకటి లేటెస్ట్ లేటెస్ట్గా వచ్చింది ఏంటంటే సీజిఎం, కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్. ఇది ఒక చిన్న బటన్ లాగా ఒక స్మాల్ డివైస్ ఉంటుంది. అది చేతికి కానీ ఎక్కడైనా అటాచ్ చేసుకుంటే అది మనము మార్నింగ్ నుంచి నైట్ వరకు ఎలాంటి ఫుడ్ తింటేనే మనకి షుగర్ లెవెల్స్ ఎక్కువ అవుతున్నాయి, ఆర్ ఎలాంటి ఫుడ్ తింటుంటే మనకి ఫ్లక్చుయేషన్స్ బాగా అవుతున్నాయి ఆర్ మెయింటైన్ అవుతుందని ఒక అవగాహన వస్తుంది. ఒక వన్ మంత్ కనుక మనం ఒక ట్రయల్ పీరియడ్ లాగా ఈ కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటర్ వాడితే షుగర్స్ మనకి ఎటువంటి ఫుడ్ వల్ల వస్తుంది అంటే ఏ ఫుడ్ మనకు పడట్లేదు, సో అదొక ఐడియా వస్తుంది. సో దీనివల్ల మనకి ఫుడ్ అది కంట్రోల్ అవుతుంది, మనకి ఎలాంటి ఫుడ్ జాగ్రత్తలు తీసుకోవాలో మాకు ఒక ఐడియా వస్తుంది. అండ్ షుగర్ లెవెల్ కూడా టైమ్లీ మానిటరింగ్, ఎవ్రీ మినిట్ మనకి షుగర్ అనాలిసిస్ మనకి ఒక మన ఫోన్లోనే యాప్ ద్వారా మనకు తెలిసిపోతుంది. సో ఇది చాలా అడ్వాంటేజే అవుతుంది. సో ఎవరికైతే మీ ఇంట్లో ఫ్లక్చుయేషన్స్ బాగా అవుతున్నాయి షుగర్లో అంటే వాళ్ళకి సీజిఎం మానిటరింగ్ అడ్వైస్ చేస్తే చాలా బాగుంటుంది. దీంతోపాటు డైటరీ విషయంగా చూసుకుంటే కార్బోహైడ్రేట్ ఫుడ్ తక్కువ చేసుకోవడం, ప్రోటీన్ కంటైనింగ్ ఫుడ్ ఎక్కువ చేసుకోవడం, ఫైబర్ కంటైనింగ్ ఫుడ్ ఎక్కువ చేసుకోవడం. సో ఈ క్రమం పద్ధతిగా మనం ఇట్లాంటి ఫుడ్ తీసుకుంటే వాళ్ళకి షుగర్ ఫ్లక్చుయేషన్స్ కూడా ఎక్కువ అవ్వకుండా ఉంటాయి. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ థింగ్, ఒకవేళ మీకు neuropathy symptoms వచ్చాయనుకోండి, వాటికి ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి. సో వీటికి నరాలకు సంబంధించి పెయిన్స్ కోసం యాంటీ న్యూరోపతిక్స్ అని మెడిసిన్స్ ఉంటాయి. లైక్ మనకి గాబాపెంటిన్ కానీ, ప్రిగాబాలిన్ కానీ, డిలాక్సిటిన్ కానీ ఇలాగ రకరకాలుగా మెడికేషన్స్ ఉంటాయి. బట్ కొంతమందికి చాలా సివియర్ పెయిన్తో బాధపడుతూ ఉంటారు, అక్యూట్ పెయిన్ తోటి. అంటే ఒక విధంగా చెప్పుకోవాలంటే వాళ్ళకి నాకు కాలు తీసేస్తే బాగుండు అన్నంత సివియర్గా పెయిన్ వస్తుంది. సో వీళ్ళకి పెయిన్ మేనేజ్మెంట్ పద్ధతి ద్వారా చాలా అద్భుతమైన ట్రీట్మెంట్స్ ఉంటాయి. లైక్ ప్రోలోథెరపీ అని అంటాము, ఆర్ డీసెన్సిటైజేషన్ ట్రీట్మెంట్స్. అంటే కొన్ని కొన్ని ప్రోటోకాల్స్ ప్రకారంగా మనం మందులు కానీ ఇంజెక్షన్స్ are treatment చేస్తుంటే వాళ్ళకి స్లోలీ ఆ సివియర్ పెయిన్ నుంచి బాగా రిలీఫ్ వస్తుంది. అండ్ దీంతో పాటు అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయి. లైక్ స్పైనల్ కార్డ్ స్టిమ్యులేషన్స్ ఉంటాయి, ఆర్ పెరిఫెరల్ నర్వ్ స్టిమ్యులేటర్స్ ఉంటాయి. సో వీటి వల్ల కూడా నాన్ ఇన్వేసివ్గా అంటే ఎటువంటి కోత సర్జరీ లేకుండానే వాళ్ళకి ఇంజెక్షన్స్ are devices తోటి వాళ్ళకి పెయిన్ నుంచి మంచి రిలీఫ్ వస్తుంది.
అండ్ ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ డయాబెటీస్లో మనం చూసేది ఏంటంటే డయాబెటిక్ ఫుట్ అల్సర్స్. అంటే వీళ్ళకి న్యూరోపతిలో సెన్సేషన్ అనేది పూర్తిగా పోతుంది. సో సెన్సేషన్ ఎప్పుడైనా తగ్గిపోయినప్పుడు మనకి నడుస్తుంటే ఏ ఎనీ నీడిల్ కానీ ఏదైనా టేబుల్ కానీ తగిలితే మనకి దెబ్బ తగిలినట్టు ఏం అనిపించదు. మనకి ఏమైనా పెయిన్ ఇన్ఫ్లిక్ట్ అయితేనే దానికి ఏమైనా చూసుకోగలుగుతాం. మనకి ఏమి సిమ్టమ్స్ లేకుండా పెయిన్ తెలియకుండా మనం రోజు అలాగే ఉన్నామనుకోండి, ఆ చిన్న గాయం కాస్త పుండులాగా మారి అదొక అల్సర్ లాగా అయిపోతుంది. సో ఈ అల్సర్ అయినప్పుడు డయాబెటిక్ ఫుట్ అవుతుంది, అంటే డయాబెటిక్ ఫుట్ అల్సర్స్ కూడా అవుతుంది. సో డయాబెటీస్ ఉన్న వాళ్ళకి daily morning and evening foot examination చేసుకోవాలి. ఈ ఫుట్ ఎగ్జామినేషన్ చేసుకుంటే వాళ్ళకి డైలీ హ్యాబిచువల్ అయిపోతుంది. అంటే న్యూరోపతి ఉన్నప్పుడు వాళ్ళకి ఎలాగో పెయిన్ పర్సెప్షన్ అంతగా ఉండదు కాబట్టి కొంతమందికి, సో డైలీ రొటీన్గా వాళ్ళు చెక్ చేసుకుంటే వాళ్ళకు ఒక హ్యాబిట్ అయిపోతుంది. సో ఈ డయాబెటిక్ అల్సర్స్ ప్రివెంట్ చేసుకోవచ్చు. అన్నెసరీ గ్యాంగ్రీన్ అవ్వడం కానీ, ఆపరేషన్ వరకు వెళ్ళడం, ఇన్ఫెక్షన్ రావడం, ఇవన్నిటి డైలీ మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. సో ఇది డయాబెటిక్ ఫుట్ గురించి. ఆటోనామిక్ న్యూరోపతి అనేది ఒకసారి వస్తే పోవడం కష్టం, బట్ ఈ యాంటీ న్యూరోపతిక్స్ మెడికేషన్స్ తోటి అది చెక్ చేసుకోవచ్చు. అండ్ డయా షుగర్ కంట్రోల్ కూడా మనం రెగ్యులర్గా మానిటర్ చేసుకుంటే లాంగ్ టర్మ్లో వచ్చే ఇలాంటి న్యూరోపతిక్ కాంప్లికేషన్స్ని కూడా మనం ప్రివెంట్ చేసుకోవచ్చు. సో ఎవరికైతే షుగర్ తోటి బాధపడుతున్నారో ఆ షుగర్ లెవెల్స్ చాలా హైగా ఉంది, ఎర్లీ ఆన్సెట్ ఆఫ్ డయాబెటీస్ ఉందో, వాళ్ళ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే H B A one C six point five check చేసుకోవడం అండ్ టైమ్లీ మానిటరింగ్, అంటే యావరేజ్ గ్లూకోజ్ కానీ, ర్యాండమ్ గ్లూకోజ్ కానీ, ఫాస్టింగ్ అండ్ పోస్ట్ లంచ్ ఇలాగ రకరకాలుగా చెక్ చేసుకుంటూ ఉండాలి. అండ్ వీటితో పాటు ముఖ్యమైనది డయాబెటిక్ రెటినోపతి కానీ, డయాబెటిక్ నెఫ్రోపతి అంటే కిడ్నీస్ కానీ కళ్ళు కూడా చాలామంది ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. అవి కూడా ఇయర్లీ వన్స్ ఒకసారి చెక్ చేసుకుంటే బెటర్. సో ఇవన్నీ అండి మనకి డయాబెటిక్ సంబంధించి పెయిన్ మేనేజ్మెంట్లో చూసుకునే ఈ డయా diabetic neuropathy symptoms, వాటికి ఎందుకు వస్తుంది, ఎలా చెక్ చేసుకోవాలి, ఎలాంటి ట్రీట్మెంట్స్ అండ్ జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకున్నారు కదా. సో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్ కానీ, పెయిన్ మేనేజ్మెంట్ సంబంధించి కానీ, ఆర్ హెల్త్ రిలేటెడ్ డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you.